Israel Hamas యుద్ధంలో ఎవ్వరూ ఊహించని ట్విస్ట్, ఈవెన్ అమెరికన్ CIA కూడా దీన్ని కనుక్కోలేకపోయింది. గాజా యొక్క సదరన్ పార్ట్ అయిన రఫా అండ్ ఈ మ్యాప్లో కనిపిస్తున్న ఖాన్ యూనిస్ కింద ఉన్న వందల కిలోమీటర్ల టనల్స్ కింద 200 మంది హమాస్ సభ్యులను ఇజ్రాయెల్ ఇరికించేసింది. ఈ హమాస్ సభ్యులు బయటకు రాకుండా టనల్స్ యొక్క ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ను బ్లాక్ చేయడం జరిగింది. 200 మందిని రిలీజ్ చేయండి అని చెప్పి అమెరికా అడుగుతోంది. ఈజిప్ట్ సీక్రెట్గా ఆ 200 మందిని హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వదిలేయండి అని ఇజ్రాయెల్కు రిక్వెస్ట్ పెట్టింది. ఖతార్, టర్కీ మీడియేషన్స్ చేస్తున్నారు, ఎలాగైనా 200 మందిని రక్షించండి అంటున్నారు. టర్కీ అయితే బెంజమిన్ నేతన్యాహును వార్ క్రిమినల్గా ప్రకటించేసింది, అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ చేసింది. నేను నా లాస్ట్ వీడియోలో చెప్పా కదా, ఎందుకో ఇజ్రాయెల్ వేసిన వలలో హమాస్ చిక్కుకున్నారు. ఈ హాస్టేజ్ ఎక్స్చేంజ్ అండ్ ఈ సీజ్ ఫైర్ మొత్తం వెనుక ఏదో ఒక పెద్ద గేమ్ ఉంది అన్నా కదా. ఇజ్రాయెల్ ఆడిన గేమ్ ఏంటి అనేది తెలిస్తే మైండ్ ఆగిపోతుంది. హాస్టేజ్ ఎక్స్చేంజ్ అనేది చేపలకు వేసే ఎర. ఎర కోసం వెళ్ళి చేపలు చిక్కుకున్నట్లు హమాస్ సొరంగాల్లో ఇరుక్కున్నారు. మనందరికీ తెలుసు గాజా సిటీ అండర్ గ్రౌండ్లో వేల కిలోమీటర్ల టన్నల్స్ ఉన్నాయి అని. దీన్ని గాజా మెట్రో అని కూడా అంటారు. హమాస్ 2005 నుండి ఈ టన్నల్స్ను కట్టుకుంది. హమాస్ లీడర్ యహియా సిన్వర్, ఖసీం బ్రిగేడ్కు కమాండర్ అయిన మొహమ్మద్ దీఫ్ బ్రెయిన్ చైల్డ్ ప్లాన్ ఇది. వీళ్ళిద్దరే ఈ టనల్స్కు ఆర్కిటెక్ట్స్. 1980s నుండి గాజా నుండి ఈజిప్ట్ బార్డర్కు అక్రమంగా చొరబడే టనల్స్ ఎన్నో ఉన్నాయి. అప్పట్లో ఫుడ్ అండ్ ఆర్మ్స్ను స్మగుల్ చేసేవారు. అయితే 2005 తర్వాత గాజా నుండి ఇజ్రాయెల్ లోపలకు చొరబడడానికి టనల్స్ను కట్టుకున్నారు. సొరంగాలంటే అన్ప్రొఫెషనల్గా ఉండే గుంతలు కావండి. మంచి concrete roof, wired phones, communication system, lights, AC, fans and tunnel లోపలే బెడ్రూమ్స్, బాత్రూమ్స్, ఫుడ్, ఫ్రిడ్జ్ ఇలా సొఫిస్టికేటెడ్ టన్నల్ సిస్టమ్ను 20 ఏళ్ల నుండి తయారు చేసుకున్నారు. ఈ టన్నల్స్ యొక్క entry schools, hospitals, civilians, residential buildings యొక్క బేస్మెంట్లో ఉంటుంది. మీరు గూగుల్కు వెళ్ళి top densely populated areas in Middle East అని కొట్టండి, గాజా స్ట్రిప్ అని వస్తుంది. డెన్స్లీ పాపులేటెడ్ అంటే తక్కువ ఏరియాలో ఎక్కువ మంది నివసించడాన్ని డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా అంటారు. మిడిల్ ఈస్ట్లో యాక్చువల్లీ పాపులేషన్ చాలా తక్కువగా ఉంటుంది. మనలాంటి ఇండియన్ ఇమ్మిగ్రెంట్సే ఎక్కువగా ఉంటారు. అయితే గాజాలో అలా కాదు. గాజా మొత్తంలో చాలామంది అరబ్ ప్రజలు ఉంటారు. ఒక్క 300 స్క్వేర్ కిలోమీటర్ల గాజా స్ట్రిప్లో 22 లక్షల మంది ఉండేవాళ్ళు. ఇంతమంది ఎలా ఉన్నారు అంటే, ఒకటి మిడిల్ ఈస్ట్లో హై ఫర్టిలిటీ రేట్ గాజాలోనే ఉంది. ఫర్టిలిటీ రేట్ అంటే వీళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని కంటారు. సెకండ్ రీజన్, రెఫ్యూజీలు అందరూ గాజా స్ట్రిప్లోనే సెటిల్ అయ్యారు.
గాజా స్ట్రిప్లోని ఒక స్క్వేర్ కిలోమీటర్ ఏరియాలో 5,000 మంది నివసించేవారు. సో హమాస్ వేసిన ప్లాన్ ఏంటి అంటే 22 లక్షల ప్రజల ఇళ్ల కింద, హాస్పిటల్, స్కూల్స్ కింద సొరంగాలు కట్టుకుంటే ఇజ్రాయెల్ మా పైన దాడి చేయదు అనుకున్నారు. ఒకవేళ దాడి చేసినా ప్రజలు చనిపోతారు కాబట్టి హ్యూమన్ రైట్స్ వయలేషన్స్ జరుగుతాయి, మానవ హక్కుల సంఘాలు రంగంలో దిగుతాయి, ఇంటర్నేషనల్ మీడియా, యునైటెడ్ నేషన్స్ అందరూ రంగంలో దిగి ఇజ్రాయెల్నే టార్గెట్ చేస్తారు అనుకున్నారు. ఇజ్రాయెల్ను అగ్రెసర్లా చూపించాలి అనుకున్నారు. అక్టోబర్ 7, 2023 రోజు మనందరికీ తెలుసు, ఇజ్రాయెల్ యొక్క 1100 మంది బందీలను పట్టుకుని హమాస్ ఉగ్రవాదులు టనల్ లోపల వెళ్ళిపోయారు. టనల్ లోపల వాళ్ళని దాచిపెట్టారు. ఆ తర్వాత మనందరికీ తెలుసు ఇజ్రాయెల్ గాజాలో మిలిటరీ ఆపరేషన్స్ చేసింది. ఇక్కడ నుండి ఏమవుతుంది అంటే ఎగ్జాక్ట్గా హమాస్ ఏదైతే ప్లాన్ చేసిందో అదే జరుగుతుంది. ఇజ్రాయెల్ ఈ హాస్టేజెస్ను రక్షించడంలో విఫలమైంది. ఎందుకంటే హాస్టేజెస్ టనల్ కింద ఉన్నారు. టనల్స్ పైన స్కూల్స్, హాస్పిటల్స్, రెసిడెన్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. 22 లక్షల ప్రజలు ఉన్నారు. ఈవెన్ బెడ్రూమ్స్ కింద కూడా టనల్స్ యొక్క ఎంట్రీ ఎగ్జిట్స్ పాయింట్స్ ఉండేవంట. చిల్డ్రన్ బెడ్రూమ్స్ ఒక బెడ్ ఉంటుంది కదా, బెడ్ కింద ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఉన్నాయి. హమాస్ను చంపాలి అంటే భూమి పైన ఉన్న ప్రజల్ని ఫస్ట్ చంపాలి, లేదా ప్రజల్ని ఎవాక్యుయేట్ చేయాలి. టనల్స్ యొక్క ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ను ఫస్ట్ సీజ్ చేయాలి. ఇజ్రాయెల్ ఆపరేషన్స్లో చాలామంది సామాన్యులు ఎందుకు చనిపోయారు అంటే టనల్స్ పైన ప్రజలు ఉన్నారు కాబట్టి. హ్యూమన్ రైట్స్ గ్రూప్స్ రంగంలో దిగాయి. గాజాలో జెనోసైడ్ జరుగుతోంది అన్నారు. బెంజమిన్ నేతన్యాహును క్రిమినల్గా ప్రకటించారు. నేతన్యాహుపై అరెస్ట్ వారెంట్స్ను ఇష్యూ చేశారు. ఇంటర్నేషనల్ ప్రెషర్ కారణంగా ఇజ్రాయెల్ వెనక్కి తగ్గే పరిస్థితి వచ్చింది. జనవరి 2024 నుండి సెప్టెంబర్ 2025 మధ్యకాలంలో Mossad, Shin Bet, unit 8200 వీళ్ళందరూ కలిసి హమాస్ యొక్క టన్నల్స్ను స్టడీ చేయడం మొదలుపెట్టారు. హమాస్ ఎక్కడెక్కడ దాక్కున్నారు, హాస్టేజ్ను ఎక్కడెక్కడ దాచిపెట్టారు అనే దాని మీద రీసెర్చ్ జరిగింది. హమాస్ టన్నల్స్ను ఎలా కనుక్కున్నారు అంటే point number 1, ground penetration radars ద్వారా. ఈ టెక్నాలజీ రేడియో వేవ్స్ని గ్రౌండ్ లోపల పంపి గ్రౌండ్ కింద జరిగే మూమెంట్స్ను ఆ సిగ్నల్స్ ద్వారా కనుక్కుంటుంది అనమాట. సీస్మిక్ సెన్సార్స్ ద్వారా ఎవరైనా టన్నల్ డిగ్గింగ్ చేస్తూ ఉంటే ఆ వైబ్రేషన్స్ ద్వారా కనుక్కోవచ్చు. థర్మల్ ఇమేజింగ్ అంటే ఈ థర్మల్ ఇమేజింగ్ ద్వారా కూడా వీళ్ళు టెంపరేచర్ డిఫరెన్స్ ద్వారా టన్నల్ యొక్క ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వెంటిలేషన్ షాఫ్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కనుక్కున్నారు. అకౌస్టిక్ సెన్సర్ అంటే టన్నల్స్ లోపల జరిగే సౌండ్స్ మూమెంట్స్ను పిక్ చేసి సెన్సార్స్ ద్వారా సౌండ్ అండ్ నాయిస్ మూమెంట్స్ను పిక్ చేసి హమాస్ ఎక్కడెక్కడ ఉన్నారు అనేది కనుక్కున్నారు. శాటిలైట్ అండ్ డ్రోన్ సర్విలియన్స్ ద్వారా అంటే హై రెసల్యూషన్ శాటిలైట్ ఇమేజరీ ద్వారా టన్నల్స్ లోపల ఎటువంటి మూమెంట్స్ జరుగుతున్నాయనేది కనుక్కున్నారు. సిగ్నల్ ఇంటెలిజెన్స్ ద్వారా సిగ్ ఇంట్, మొన్న ఇండియా ఇజ్రాయెల్ మధ్య డిఫెన్స్ డీల్ జరిగింది కదా, ఈ డిఫెన్స్ డీల్లో సిగ్ ఇంట్ అనే ఈ సిస్టమ్ను, ఈ టెక్నాలజీను ఇజ్రాయెల్ మనకి ఇవ్వబోతుంది అనే వార్తలు వచ్చాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా ఇజ్రాయెల్ ఇచ్చిన సిగ్ ఇంట్ ద్వారా మనం పాకిస్తాన్ యొక్క కమాండర్స్ అండ్ మేజర్స్ ఎటువంటి కమ్యూనికేషన్స్ చేస్తున్నారు అనేది కనుక్కున్నాం. ఇది యాక్చువల్లీ కమ్యూనికేషన్ అండ్ ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ను లొకేట్ చేసే అడ్వాన్స్డ్ టెక్నాలజీ, టన్నల్ లోపల హమాస్ సభ్యులు మాట్లాడే సిగ్నల్స్ను, వైర్డ్ కమ్యూనికేషన్స్ను ఇంటర్సెప్ట్ చేసి లేదా వీరి యొక్క ఇన్క్రిప్టెడ్ మెసేజెస్ను డీక్రిప్ట్ చేసి ఈ విధంగా హమాస్ యొక్క మూవ్మెంట్స్ను కనుక్కున్నారు. ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్ మానిటరింగ్ జరిగింది. ఎలక్ట్రికల్ వైర్స్ను, పవర్ యూసేజ్ ప్యాటర్న్స్ను కనుక్కొని హమాస్ ఎక్కడెక్కడ ఉన్నారు అనేది కనుక్కున్నారు. హమాస్ యొక్క టనల్స్ యొక్క ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ను మొత్తాన్ని కనుక్కున్నారు. స్పెషలైజ్డ్ కాంబాట్ ఇంజనీరింగ్ యూనిట్స్ను పంపారు, ట్రైన్ సోల్జర్స్ను పంపారు. హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా హమాస్ ఎక్కడెక్కడ ఉంది అనేది కనుక్కున్నారు. అయితే అన్నీ తెలిసిపోయాయి కదా, ఎందుకు హమాస్ యొక్క టన్నల్స్ను ధ్వంసం చేయలేదు అంటే హమాస్ తమతో పాటు హాస్టేజెస్ను కూడా పట్టుకున్నారు. ఉదాహరణకు ఖాన్ యూనిస్ కింద ఉన్న టన్నల్లో ఒక చిన్న రూమ్లో 100 మంది హమాస్ సభ్యులు ఉంటే ఈ 100 మందితో పాటు 10 మంది ఇజ్రాయలీ హాస్టేజెస్ ఉంటారు అన్నమాట. ఒకవేళ ఈ 100 మందిని చంపడానికి ఇజ్రాయెల్ పిన్ పాయింట్గా దాడి చేస్తే లేదా బంకర్ బస్టర్ బాంబ్స్తో దాడి చేస్తే ఏమవుతుంది? బందీలు కూడా చనిపోతారు. ఇజ్రాయలీ హాస్టేజెస్ చనిపోతే ఇజ్రాయలీ ప్రజలు గొడవకు దిగుతారు. ఇజ్రాయెల్ యొక్క రైట్ వింగ్ లేదా లెఫ్ట్ వింగ్ గ్రూప్స్ అందరూ ఇజ్రాయెల్ యొక్క ప్రభుత్వాన్ని దూషిస్తారు. ఒకవేళ హాస్టేజెస్ అందరూ చనిపోతే అమెరికా యొక్క రాజకీయాలకు కూడా ప్రమాదమే. అమెరికా యొక్క రాజకీయాలను చాలామంది ఇజ్రాయలీలు ప్రభావితం చేస్తారు. ఇజ్రాయెల్కు సపోర్ట్ చేసే రైట్ వింగ్ క్రిస్టియన్స్ కూడా ఒకవేళ హాస్టేజెస్ చనిపోతే ఇజ్రాయెల్ ఓడిపోయింది, అమెరికా ఓడిపోయింది అంటారు. బ్లేమ్ మొత్తాన్ని డొనాల్డ్ ట్రంప్ పైన వేస్తారు. సో ఈ విధంగా హాస్టేజెస్ యొక్క రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి కోలాటరల్ డ్యామేజ్ అవ్వకూడదని చెప్పే వీళ్ళు దాడి చేయలేదు. సో ఇజ్రాయెల్ ఏం చేసింది అంటే ఒక ప్లాన్ వేసింది. హమాస్తో సీజ్ ఫైర్ చేద్దాం అనుకుంది. సెప్టెంబర్ 9th రోజు దోహాపై అటాక్ చేసి ఒకవేళ హమాస్ సీజ్ ఫైర్ చేయకపోతే, హమాస్ హాస్టేజ్ను రిలీజ్ చేయకపోతే మేము దోహా, ఖతర్, ఒమాన్పై కూడా దాడి చేయగలము అనే ఇండికేషన్ ఇచ్చారు. దోహాపై దాడి జరిగిన వెంటనే ఇస్లామిక్ దేశాలు అన్ని రంగంలో దిగాయి. ఇస్లామిక్ నాటో అన్నారు, సంఘటితమయ్యారు. ఈ విధంగా అరబ్ దేశాలన్నీ ఒత్తిడికి గురయ్యి హమాస్పై ప్రెషర్ పెట్టి హమాస్కు ఫండింగ్ను ఆపేసి సీజ్ ఫైర్కు దించారు. సీజ్ ఫైర్ జరిగింది. అక్టోబర్ 15th రోజు హమాస్ తమ దగ్గర బ్రతికి ఉన్న హాస్టేజెస్ అందరినీ వదిలేసింది. ప్రస్తుతం హమాస్ దగ్గర కేవలం 20 నుండి 30 మంది ఇజ్రాయలీ హాస్టేజెస్ యొక్క డెడ్ బాడీస్ మాత్రమే ఉన్నాయి. బ్రతికి ఉన్న బందీలు ఎవరూ హమాస్ దగ్గర ప్రస్తుతం లేరు. సో వన్స్ హాస్టేజెస్ అందరూ రిలీజ్ అయిన తర్వాత ఇజ్రాయెల్ వెంటనే అక్టోబర్ 17th రోజే వెంటనే పెద్ద ఎత్తున ఆర్మీను దింపి రఫా, ఖాన్ యూనిస్ ఏరియాస్లో ఉన్న టన్నల్స్ యొక్క ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ అన్నిటినీ క్లోజ్ చేసేసింది. దీంతో 200 మంది హమాస్ సభ్యులు టన్నల్స్ లోపలే ఇరుక్కున్నారు. ఇక్కడ హమాస్ ఏమని అనుకుంది? హాస్టేజ్ ఎక్స్చేంజ్ తర్వాత ఇజ్రాయెల్ మిలిటరీ వెనక్కి వెళ్ళిపోతుంది, తమ తమ రాజ్యాలకు రాష్ట్రాలకు వెళ్ళిపోతారులే, మళ్ళీ మనం ఎంచక్కా గాజాను పాలించుకోవచ్చు, టన్నల్స్ నుండి బయటికి రావచ్చు అనుకున్నారు. కానీ దృశ్యం మూవీలో ట్విస్ట్ ఏంటి అంటే హాస్టేజ్ ఎక్స్చేంజ్ జరిగేటప్పుడు బార్డర్ దగ్గర ఇజ్రాయెల్ సైనికులు అక్కడే ఉన్నారు.
వన్స్ బందీలను విడిచిపెట్టిన వెంటనే within a span of one day Israel army, air force, intelligence units, human intelligence అందరూ రంగంలో దిగి ఇజ్రాయెల్ యొక్క టనల్ యొక్క ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ను లేపేశారు. హమాస్ బయటకు రావడానికి లేదు, మొత్తం సీజ్ అయిపోయింది. అన్ని ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ దగ్గర ఇప్పుడు ఇజ్రాయెల్ సైనికులు నిలబడ్డారు. ఎవరైనా బయటికి వస్తే లేపేస్తున్నారు అనమాట. వీళ్ళను వదిలేయండి అని యుఎస్ఏ, ఈజిప్ట్ సైతం రంగంలో దిగి వేడుకునే పరిస్థితి. ఇజ్రాయెల్ పెడుతున్న డిమాండ్ ఏంటి అంటే హమాస్ పూర్తిగా డిస్ఆర్మ్ అయిపోవాలి, తమ దగ్గర ఉన్న వెపన్స్, మిజైల్స్, కమ్యూనికేషన్ యూనిట్స్, తమ యొక్క ప్లాన్స్ అన్నిటినీ ఇజ్రాయెల్కు హ్యాండ్ ఓవర్ చేయాలి అని బెంజమిన్ నేతన్యాహు డిమాండ్ పెడుతున్నాడు. ఇన్ని రోజులు 1000 మంది ఇజ్రాయేలీలను టనల్స్ లోపల పెట్టి టార్చర్ పెట్టినందుకు వీళ్లకు ఫుడ్ ఇవ్వకుండా కౌంటర్గా ఇజ్రాయెల్ టార్చర్ పెడుతోంది. యాక్చువల్లీ ఈ టనల్స్ లోపల ఒక జైల్లో ఇరుక్కున్నట్లు హమాస్ సభ్యులందరూ ఇరుక్కున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 200 మంది నుండి 300 మంది ఇరుక్కున్నారంట. హమాస్ యొక్క స్పోక్స్ పర్సన్ అబు ఉబైదా కూడా ఆ టనల్లోనే ఇరుక్కున్నాడు అంటున్నారు. సో ఇప్పుడు ఇరాన్ ఏమంటోంది అంటే సీజ్ ఫైర్ కు ఎవరు మిమ్మల్ని ఒప్పుకోండి అన్నారు, మేము చెప్పలేదు కదా. ఖతార్, దోహా, టర్కీ మాటలు విని మీరే సీజ్ ఫైర్ చేసుకున్నారు, ఇప్పుడు మీరే మిమ్మల్ని మీరు రక్షించుకోండి లేదా దోహాను అడగండి అంటున్నారు. ఇరాన్ రంగంలో దిగడం లేదు. లెబనాన్ వీళ్లకు సపోర్ట్ చేయడానికి కొన్ని దాడులు అయితే చేసింది. ఖతార్, ఈజిప్ట్, టర్కీ వీళ్ళందరూ ఎవరే కానీ హమాస్కు సహాయం చేయడం లేదన్నమాట. సో ఈ 200 మంది ఎలా బయటికి వస్తారు అనేదే అంతర్జాతీయ మీడియాలో చర్చలాగా మారిపోయింది. వీళ్ళు బయటికి వస్తారా లేదా టనల్స్లోనే వీళ్ళను లేపేస్తారా, ఫుడ్ పెట్టకుండా వీళ్ళను శిక్షిస్తారా అనేది చూడాలి. నాకు కాంటెంట్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.